ఈ రెండు సింక్ చేయాలి ఇప్పుడే నేను ఒక సాంసరావు అనే రైతు రైస్ ని టెస్ట్ నిశాం రైతు సేవా కేంద్రంలో పద్నాలుగు పాయింట్ రెండు పర్సెంట్ తేమ ఉంది మా ఇచ్చారుంది అదే రైస్ మిల్ లో టెస్ట్ చేస్తే పద్నాలుగు పాయింట్ ఆరు వచ్చింది అంటే పాయింట్ ఫోర్ పర్సెంట్ ఎక్కువ ఉంది ఆ వేరియేషన్ ఉండడానికి వీలు లేదు రెండు కూడా మెషిన్స్ ని లీగల్ మెట్రాలజీ స్టాండర్డైజ్ చేస్తారు ఆ స్టాండర్డైజ్ చేసే దాంట్లో ఒక విధానం అంటూ పెట్టుకుంటే యూనిఫామ్ మెషిన్ గా నుండి యూనిఫామ్ టెస్టింగ్ ఉంటే ఇంకా ఎక్యూరేసీ పర్ఫెక్ట్ గా ఉంటుంది దీనికి రెండు మార్గాలు ఆలోచిస్తున్నాం ఒకవేళ అవసరం అయితే ఇక్కడే వాళ్ళ రైస్ వెల్ మనిషిని కూడా పెట్టేదానికి అవకాశాలు ఉన్నాయా అంటే మాకు దగ్గర దగ్గర మూడు వేల చిల్లర మూడు వేల ఏడు వందలు రైతు భరోసా కేంద్రాలున్నాయి సపోర్టింగ్ కేంద్రాలున్నాయి రైస్ మిల్స్ పదిహేడు వందల పదమూడు ఉన్నాయి వన్ ఇస్ టూ టూ అండ్ హాఫ్ త్రీ పైన వస్తాయి లేకపోతే ఇక్కడ అక్కడ ఒకే మిషన్ పెట్టి స్టాండర్డైజేషన్ చేసి రెండు కూడా లీగల్ మెట్రాలజీ చేస్తారు కాబట్టి